హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel tunishastories and vlogs and welcome back to another my new video. So ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చూసేయండి. అండ్ నేనైతే ఇప్పుడే లేచిన, టెన్ థర్టీ అవుతుంది. లేవడంతో వ్లాగ్ స్టార్ట్ చేసిన, అందుకే వాయిస్ అయితే అట్లా వస్తుంది. ఇంకా లేవడంతో వ్లాగ్ స్టార్ట్ చేసి ఇంకా నైట్ అయితే పల్లీలు తీస్తున్నా అనేసి చెప్పినాను కదా ఇడ్లీలోకి. సో ఇంకా నైట్ తీయలే, మనం ఏదైనా పని స్టార్ట్ చేసినాం అనుకోండి ఇంకా పిల్లలతో అప్పటికప్పుడే కంప్లీట్ కాదు కదా. సో మా మహాబేబీ అయితే నిన్న నేను ఇది తీస్తుంటే డిస్టర్బ్ చేసి ఉండే. సో ఇంక ఇప్పుడైతే ఎట్లెట్నో డిస్టర్బ్ చేయకుండా అట్లా కూర్చుంది. సో ఆమెకి మిక్చర్ తింటుంది. సో తను అది తినేలోపు నేను ఇవి తీద్దాం అనేసి ఇప్పటికైనా అయితే కావో కూడా తెలియదు అనేసి అనుకుంటున్నాను. అండ్ టిఫిన్ చేయాలా వద్దా అన్న ఇదిలో ఉండిపోయినా, ఎందుకంటే మా ఆయన మేము లేచేసరికి వెళ్ళిపోయిండు. సో ఇంకా ఇప్పుడు అవసరం ఆ టిఫిన్ అనిపిస్తుంది. టెన్ థర్టీ అవుతుంది, నేను అటు ఇటు చేసరికి లెవెన్ అవుతుంది. సో దానికంటే తినకి ఇంకేమన్నా చేసి తినిపించడం బెటర్ అని అనిపిస్తుంది. సో ఇంకా వ్లాగ్ అయితే ఈరోజు కంటిన్యూ అవుతుంది, చూసేయండి. చూసే ముందు అయితే తెలుసు కదా, మన వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఏంటి కడతాం అది అయిపోయిందా నాన్న? దాని మీద కాన్సన్ట్రేషన్ మళ్ళీ దీని మీద పడ్డదా నీ కన్ను? జర ఈ రోజన్నా తీయనీయురా. వదిలేగా, నేను ఆడిపోయి తీసుకుంటాను, నువ్వు ఈడ తిను. పల్లీలేమో ఇన్నయినాయి, చెత్త ఏమో ఇంత అయింది, అయినా బెటరే కదా. ఇలా మా పిన్ని ఏం చేసింది, కొబ్బరికాయ తెచ్చింది. ఆ కొబ్బరికాయ కొంచెం పుట్నాలు వేసి ట్రై చేస్తా కొత్తగా ఈసారి చట్నీ. బట్ ఇంకా టిఫిన్ అయితే ఇప్పుడు చేయట్లేను. ఏ మస్తు వంగింది కదా నైట్ది, ఎందుకంటే ఇంకా మహాబేబీ ఇది ఎట్లాగూ బియ్యంతో చేసిన కదా, ఇడ్లీ రవ్వతో కాకుండా. సో మహాకి ఇప్పుడు దోశ పోస్తా, మహా ఒక్కొక్కదానికి, తనకి చట్నీ అవసరం లేదు కదా. సో ఉంటుంది తింటుంది చట్నీ, తినేదాన్ని కాదు, కానీ ఇప్పుడు టైంకి లేదు కాబట్టిగా తనకు ఒక్కదానికి దోశ పోస్తా. ఆ లోపు అన్నం కర్రీ అయినాక అన్నం కర్రీ తినిపించేస్తా, నైట్ ఇది ఇడ్లీ చేస్తా. ఈ రోజు నుంచి మా ఇంట్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చేంజ్ చేద్దాం అనేసి అనుకుంటున్నా. అంటే టిఫిన్ టైం టేబుల్స్, డిన్నర్ది అవన్నీ చేంజ్ చేద్దాం అనేసి అనుకుంటున్నా. అదేందా అనేది బ్లాగ్ కంటిన్యూషన్లో చెప్తా. మంచిగా వచ్చింది కదా.
ఇవి నిన్నటి పాలు, ఈరోజు పాలు మార్నింగ్ వచ్చినాయి. ఇక మహా కుక్కానికే కదా, అందుకే కొంచెం తీసిన. ఇలా ఇలా కొన్ని వాటర్ యాడ్ చేసిన అనుకోండి, రెండు అయితే తనకు సరిపోతుంది. ఇప్పుడైతే ఇంకా రైస్ చేయాలి. రైస్ పెడితే ఇది తిన్నాక కాసేపటికి కొన్ని పాలు తాగేసి రైస్ తింటుంది. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా తనకి దోశ పోసేస్తున్నా మహాకి. ఏ బుడ్డి దోశ ఎట్లా, ఎందుకంటే ఫస్ట్ వాళ్ళకి ఓర్ని ఇది రావట్లేదు ఏంద్రా బాయ్. ఫస్ట్ వాళ్ళ కడుపు నింపినాకనే మనం ఏదైనా చేయాలి. ఇట్లా వచ్చింది ఏంద్రా బాయ్. తనకి తినిపించింది అనుకో, నేను ఇక పని చేసుకున్నా ఏం కాదు. నేను పనిలో పడి తనకు తినిపించుకోకుండా ఉంటే పాపం తనకు ఆకలి అవుతుంది కదా. పాలు తాగుతుంది ఎప్పటికప్పుడు, కానీ ఎంత పాలు తాగినా కూడా కొంచెం పెద్దగా అయింది కదా, ఏదన్నా కడుపులో పడేస్తేనే ఆసరు ఉంటుంది. ఓహో, ఇది ఇడ్లీకి అట్లా చేసినా కదా, మరి మేబీ అందుకే దోశ వస్తలేదేమో. ఈ పిండి చిక్కగా ఉన్నందుకో పప్పు పప్పు బియ్యం ఈక్వల్ అయినందుకో తెలియదు కానీ దోశ పర్ఫెక్ట్గా ఏం రావట్లేదు. అందుకే ఇట్లా ఊతప్పలా చేసిన ఒకటి బీట్రూట్ పచ్చడి ఉంది, దాంతో తినిపిద్దామని ఒకటేమో ఊతప్పలా చేసిన, ఒకటేమో దోశ. కాకపోతే మంచిగా ఉన్నది మెత్త మెత్తగా. ఇంకా నీకే నానా, నీకే, అమ్మో నీకే నీకే తినిపిస్తా, నేను తినిపిస్తా. కాలుతుంది నాన్న, కాలుతుంది. తినిపిస్తారా తినిపిస్తారా? ఇగో ఇలా చిన్న చిన్న చుంచేస్తే మన మహానే తీసుకొని ఒక్కొక్కటి తీసుకొని తింటుంది. నేను ఆలోపు పని చేసుకోవచ్చు. చట్నీ లేదు కదా, బీట్రూట్తో తినిపిస్తామంటే అది ఫ్రిడ్జ్లో పెట్టిన కూల్ ఉంది, అందుకే ఇంకా పోనీలో ఇట్లా తినిపి తినని ఎక్కువసేపు అయితే రైస్ అవుతుంది కదా, ఇంకా రైస్ తినిపిద్దాం అనేసి చిన్న చిన్న చుంచేస్తున్నా. ఏదైనా సరే తనే ఇట్లా చుంచేస్తే తనే ఒక్కొక్కటి తీసుకొని తింటుంది. ఇడ్లీ కూడా అంతే, ఇడ్లీ చిన్న చిన్న చుంచి ఎడ్జ్లకి చట్నీ చట్నీ అంటించి వేస్తాము, ఒక్కొక్కటి తీసుకొని తినేస్తుంది. మనకి ఇక్కడ టైం వేస్ట్ కాకుండా ఒక రైసే సతా ఇస్తుంది, మిగతా అన్నీ మంచిగానే తింటుంది. కానీ స్లో తిన్నానా, స్లోగా తిను.
Good girl. ఈరోజైతే కర్రీ ఏం చేయట్లేను, ఆమ్లెట్ వేస్తున్నా. పెరుగు కూడా ఉంది ఇంట్లో, ఇంకా ఎందుకంటే నిన్నటి కర్రీ ఇట్లనే ఉంది. ఇంకా సాయంత్రము ఇడ్లీ చేస్తాము, ఇంకా ఈ ఒక్క పూటకు అడ్జస్ట్ అయితే అయిపోతుంది కదా అనేసి ఆమ్లెట్. ఎక్స్పెక్ట్ చేసిన సుంకుతుంది. చ నువ్వైతేనే మంచిగా చేస్తావు, నాకు ఇది వేయరాదని తెలిసి నన్ను వేయమంటావు. మొత్తం జునిగిపోయింది, కానీ స్మెల్కే నాకు ఆకలి అవుతుంది. అమృతం ఆమ్లెట్. సాయంత్రం స్నాక్స్ ఏం తెచ్చిండ్రా డాడీ? మిర్చీలు. నాకంటే ఎక్కువ నీకైతే అందరూ. వావ్, యమ్మీ యమ్మీ మిర్చి, యమ్మీ యమ్మీ. ఆగరా, అట్లా తినద్దురా డైరెక్ట్. నువ్వు నువ్వు అట్లే తినొద్దు, డైరెక్ట్ కూడా కాదు. ఈరోజు స్నాక్స్ మిర్చి చూపి, ఎర్రగడ మిర్చి, ఎర్రగడ మిర్చి, ఇక్కడ బాలాలు, చిలకలు, రే మహా జిలేబీ. ఇదేమో జిలేబీ. ఏది నాన్న జిలేబీ చూపి. యాక్చువల్లీ నిన్న నైట్ తీసుకొచ్చిండు, ఇంకా చూపించలేదన్నమాట. అప్పటికి వ్లాగ్ ఎండ్ చేసి ఉండే, అందుకే ఇప్పుడు చూపిస్తున్నా. ఇందులో నేనైతే ఏది తినను, లడ్డు లేదంట అక్కడ ప్రసాదము. ఇంకా ప్రసాదం కాబట్టి జస్ట్ అట్లా మొక్కుకొని తినాలి. జిలేబీ నేను తినా, ఇవి నేను తినా. వీటితోటే ఏమో స్నాక్స్ చేస్తారట మా ఆయన రేపు, చూద్దాం ఏం చేస్తాడో. ఈసారి అయితే ఇడ్లీలోకి చట్నీ ఎప్పుడు చేయలేదు, డిఫరెంట్ స్టైల్గా చేయబోతున్నాను. ఏంటో ఇడ్లీలు కొత్తగానే చేస్తున్నా, చట్నీ కొత్తగానే చేస్తున్నా. ఈరోజైతే బియ్యంతో ఇడ్లీలు అండ్ చట్నీ అయితే ఇంకా పల్లీలు, కుడక అండ్ ఇవి పుట్నాలు, ఇవన్నీ మిక్సీ చేసి చేయబోతున్నా. చూడండి పచ్చి పల్లీలు, మళ్ళీ ఇవి చైన్లోడి ఫ్రెష్ ఆర్గానిక్ పల్లి. ఇవైతే ఏంచుదా అంటే టపా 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 అంటాను, నా పానం ఏమో దడా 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 అంటాను. అమ్మయ్య మొత్తానికి అయితే ఏంచుడు అయిపోయింది. అబ్బా కుడక చూడండి మొత్తం మాడిపోయినట్టు కనిపిస్తాను.
Idli complete అయిపోయింది. తింటే ఎట్లుంటుందో ఏమో చూస్తా అయితే ఎట్లా ఉన్నది అంతా. ఎవరిని చట్నీ ఏమో ఇట్లా అయింది, ఎట్లుంటే తింటే చూడాలి. ఇది కొబ్బరి, పల్లీలు, ఇంకా పుట్నాలు అన్నీ మిక్స్ చట్నీ. మళ్ళీ కలర్ కరివేపాకు వేసిన ఎక్కువ, అందుకోసమే కలర్ చేంజ్ అయింది. కరివేపాకు అంటే మిక్స్లో పట్టేటప్పుడు వేసిన, పోపుకి వేసిన, మిక్స్లో పట్టేటప్పుడు వేసిన. ఇడ్లీ తిద్దాం, ఎట్లుంటుందో చూద్దాం. పా నాన్న తిందాం పా. ఏంటిది ఆయిల్
మంచిగా
మంచిది కాదా?
మంచిగా రాసినావా అంటున్నా.
రాసిన ఎందుకు అతుకుతానా?
తొందరగా వస్తుంది.
రాసిన ఇంక ఇవే తొందరగా వస్తాయి వాటికంటే. ఈరోజు డిన్నర్
ఎట్లున్నా ఇల్లు ఎట్లున్నా ఇల్లు
జెన్యున్ చెప్పు నువ్వు, మంచిగా లేవా? ఆ ఇడ్లీలకి ఇడ్లీ ఇవే ఇంకా స్పాంజ్ స్పాంజ్ ఉన్నాయి. ఒకసారి చూపి దగ్గర తీసుకురా. ఇంకా చూడు రే, మంచి స్పాంజ్ స్పాంజీ ఉన్నాయి. చట్నీ చట్నీ ఉన్న ఇడ్లీ కాంబినేషన్ నిజంగా మంచిగా ఉన్నది. నాకు నచ్చి నాకు ఇడ్లీ నచ్చదు అయినా మంచిగా ఉన్నది. అయినా కూడా ఒకటి తినంగానే కడుపు నిండినట్టు అనిపిస్తుంది. నువ్వు ఎన్ని తిన్నావు అది చెప్పు ఫస్ట్. డైటింగ్ కదా, నువ్వు ఎన్ని తిన్నావు డైటింగ్లో?
సిక్స్.
సిక్స్ తిన్నా? సెవెన్ కాదా? డైటింగ్ చేసుకుంటే సెవెన్ సిక్స్ ఇడ్లీ తిన్నాడు. మహా నువ్వు ఎన్ని తిన్నావురా? మహా ఫోరు. ఇగో నాకేమో ఒకటి తినేసరికి కానీ బాగున్నది అబ్బా టేస్ట్ అసలు. మా ఇంట్లో ఇంక ఇడ్లీ ఇడ్లీ రవ్వ కొనేయడం బంద్ ఇంక. మా ఆయనకు పైసలు సేఫ్ ఇక, కంట్రోల్ బియ్యంతో చేసుడే ఇడ్లీగా. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. మా ఇడ్లీ తోటి ఈరోజు మా డిన్నర్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఆల్రెడీ చెప్పాను కదా, సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching. Bye bye, take care all, good night to everyone.